హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇలా స్పెషల్ ఏం లేదు ఫ్రెండ్, నాకు ఎందుకో కారంతో తినాలనిపించింది, అందుకే నేను పొడి కారం వేసుకొని తింటున్నా. ఇంకా అట్లనే నాకు స్పెషల్ నా కోసం మా భార్య ఏది ఎగ్ దోశ చేసింది, ఇంకా ఆనియన్. ఓకే, స్టార్ట్ చేసేద్దామా? చలో చలో, ఆనియన్ పక్కన పెట్టుకుందాం. కారం తినాలనిపించింది ఫ్రెండ్, ఒక సాటిస్ఫాక్షన్, నోరే మంచిగా లేదు ఇవాళ. మా ఇంట్లో దంచిన కారం ఫ్రెండ్స్ ఇది. ఎంత స్పైసీగా ఉందంటే ఇంత చల్ల చలి కూడా చెమటలు వస్తున్నాయి. ఎంతగానో ఇంట్లో పట్టిన కారం పట్టిన కారమే. ఎగ్ దోశ తిందాం ఫ్రెండ్స్. ఈ చలి కూడా చెమటలు కారుతున్నాయి. That's all for today guys. చూశారుగా, కారం చెమటలు కారిపోతున్నాయి. ఓకే, ఇక్కడ దాకా చూసి మీకు వీడియో నచ్చుంటే please like, share, subscribe. Love you all. Bye.